Hello friends, supreme court pocso కేసులో ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. కీలకమైన తీర్పు మాత్రమే కాదు, సంచలనాత్మకమైన తీర్పు అని కూడా నేను చెప్తాను. ఈ తీర్పు ప్రకారం ఇక నుంచి ఎవరి ఫోన్లోనైనా పిల్లలకు సంబంధించిన నీలి చిత్రాలు ఉంటే కూడా వాళ్ళ మీద కేసు పెట్టి జైలుకి పంపించవచ్చు. ఎందుకు ఇది సంచలనాత్మకం అంటే, భారతదేశం ప్రపంచంలోనే అతి ఎక్కువ నీలి చిత్రాలు చూసే టాప్ త్రీ కంట్రీస్లో ఉంది. ఒక పర్టికులర్ వెబ్సైట్ చేసిన సర్వే ప్రకారం థర్డ్ ప్లేస్లో ఉంది. భారతదేశంలో నీలి చిత్రాలు మాత్రమే కాదు, పిల్లల నీలి చిత్రాలు కూడా చాలా చాలా పాపులర్. అంటే అర్థం చేసుకోండి, పిల్లల నీలి చిత్రాలు చూడటం నేరం అయితే మన చుట్టూ ఎంతమంది నేరస్తులు ఉండుంటారో. సరే, ఒకసారి కేసులోకి వెళ్దాం. ఈ కేసు ఒరిజినల్గా తమిళనాడుకు సంబంధించిన కేసు. తమిళనాడులో హరీష్ అనే ఒక వ్యక్తి ఫోన్లో నీలి చిత్రాలు ఉన్నాయన్న కారణంతో అక్కడ పోలీసులు అతని మీద కేసు పెట్టారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ఆ తర్వాత ఆ కేసు అన్యాయంగా తన మీద పెట్టారు, ఇది అసలు నేరమే కాదు అంటూ అతను మెడ్రాస్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశాడు. అంటే అసలు కేసు విచారణ జరపకుండానే కొట్టివేయాలని కోరుతూ ఎవరైనా హైకోర్టుకు వెళ్ళొచ్చు, అటువంటి క్వాష్ పిటిషన్ అతను వేశాడు. మెడ్రాస్ హైకోర్టు దీన్ని విచారించి pocso ప్రకారం పిల్లలతో లైంగిక చర్యల్లో పాల్గొనటం, అట్లాగే నీలి చిత్రాలు తీయటము, వాటిని వ్యాప్తి చేయటం ఇది నేరము, వాటిని చూడటం నేరం కాదు అని అతని మీద కేసు కొట్టేయాలి అని తీర్పిచ్చింది. కానీ అక్కడున్న ఒక స్థానిక స్వచ్ఛంద సంస్థ దీన్ని supreme court దాకా తీసుకెళ్ళింది. supreme court దీని మీద విచారణ జరిపి మెడ్రాస్ హైకోర్టు తీర్పుని కొట్టేసింది. అంటే ఇతని మీద కేసు పెట్టాల్సిందే, విచారణ చేయాల్సిందే అని కింద కోర్టును ఆదేశించింది. ఇద్దరూ కూడా ఒకే చట్టాన్ని తీసుకున్నారు. ఎందుకు తేడా వచ్చిందంటే ఈ చట్టంలోనే ఒక చిన్న మెలిక ఉంది. పోక్సోలో సెక్షన్ ఫోర్టీన్ ప్రకారం చిన్నపిల్లలతో లైంగిక చర్య, చిన్నపిల్లలు అంటే పద్దెనిమిదేళ్ల కంటే కిందున్న ఎవరైనా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, ఇక్కడ జెండర్ తేడా కూడా లేదు, మగపిల్లల మీద కూడా చాలా లైంగిక దాడులు జరుగుతున్నాయి. సో పోక్సోలో జెండర్ తేడా లేదు. పద్దెనిమిదేళ్ల కంటే తక్కువ వయసున్న మగపిల్లలైనా ఆడపిల్లలైనా వాళ్లతో లైంగిక చర్యలు జరపడం అనేది pocso చట్టం ప్రకారం నేరము. వాటిని నీలి చిత్రాలు తీయటం, వాటిని కమర్షియలైజ్ చేయడం, ఇవన్నీ కూడా నేరాలే. ఇది section fourteen. But section fifteen ఆ తర్వాత కాలంలో దాన్ని యాడ్ చేశారు. సైబర్ లాస్ని పోక్సోని అనుసంధానిస్తూ చేర్చిన కొత్త సెక్షన్. ఈ సెక్షన్ ప్రకారం ఎవరి ఫోన్లోనైనా పిల్లలకు సంబంధించిన నీలి చిత్రాలు ఉన్నా, చూసినా కాదు, ఉన్నా, వాటిని ఫార్వర్డ్ చేసినా, వాటిని డిలీట్ చేయకపోయినా, అంటే డిలీట్ చేయకుండా ఉంచుకున్నా, సంబంధిత అధికారులకు వీటికి సంబంధించి కంప్లైంట్ చేయకపోయినా, అంటే ఏదైనా వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా పంపించారనుకోండి, నాకెందుకు లేని ఊరుకుంటే కూడా నేరమే. అంటే మీ ఫోన్లో ఉన్నప్పటికీ వాటిని డిలీట్ చేయకపోయినా, ఫార్వర్డ్ చేసినా, వాటి గురించి రిపోర్ట్ చేయకపోయినా కూడా నేరమే అనేది సెక్షన్ ఫిఫ్టీన్లో ఉంటుంది. ఇక్కడ ఈ కేసులు వీళ్ళు ఏం వాదించారంటే, ఇతని మీద కేసు పెట్టింది రెండు వేల పంతొమ్మిది జూన్లో అయితే ఈ కొత్త సెక్షన్ని చేర్చింది రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో, కాబట్టి ఇది అతనికి వర్తించదు అనేది అక్కడ న్యాయవాది చేసిన వాదన. దీన్ని మెడ్రాస్ హైకోర్టు అంగీకరించింది. కానీ సుప్రీంకోర్టు అంగీకరించలేదు. దానికి వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, ఇది డేట్లతో సంబంధం ఉన్న ఇష్యూ కాదు, అతని ఫోన్కు సంబంధించిన ఫోరెన్సిక్ రికార్డులో అతను అప్పటికి రెండు సంవత్సరాలుగా చాలా తరచుగా చిన్న పిల్లల నీలి చిత్రాలు చూస్తున్నాడు. రిపీట్ అఫెండర్ అంటే ఈ పని అతను ఎప్పటి నుంచో చేస్తున్నాడు, ఈ నేరాన్ని అనేక సార్లు చేస్తూ వచ్చాడు కాబట్టి ఈ డేట్ల సమస్యతో అతన్ని వదిలిపెట్టడం మంచిది కాదు అనేది సుప్రీంకోర్టు తన తీర్పులో చెప్పింది. చీఫ్ జస్టిస్ చంద్రచూడ్తో పాటుగా జస్టిస్ జేబీ పార్దివాలా బెంచ్ ఈ తీర్పునిచ్చింది. ఆ సందర్భంగా వాళ్ళు మరొక మాట కూడా అన్నారు, అసలు చైల్డ్ పోర్న్ అనటం కూడా తప్పు, ఆ మాట అనటమే కరెక్ట్ కాదు. ఎందుకంటే పోర్న్ అనగానే దానికి ఉండే ఒక టోన్ ఏదైతే ఉందో అది చాలా దుర్మార్గమైన టోన్, అసలు ఆ మాట అనకూడదు అంటూ వాళ్ళు దాన్ని ఏమనాలి అనటానికి వాళ్ళు ఒక టర్మ్ కూడా కాయిన్ చేశారు, child sexual exploitative and abusive material అని మాత్రమే అనాలి. దీనికి సంబంధించి అవసరమైతే సవరణ కూడా చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సో ఇక నుంచి సిసిఎం అంటే child sexual exploitative and abusive మెటీరియల్ని ఎవరైనా చూసినా, వాళ్ళ ఫోన్లలో ఉంచుకున్నా, ఎక్కడి నుంచైనా వస్తే వాటిని రిపోర్ట్ చేయకపోయినా, ఎవరికన్నా పంపించినా కూడా శిక్షార్హులే అవుతారు. చిన్నపిల్లల మీద జరిగే ఇటువంటి నేరాలను కమర్షియల్ ఎలిమెంట్గా అంటే వ్యాపార వస్తువుగా మార్చడం అనేది చాలా ఘోరాతి ఘోరమైన విషయం అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ముందే చెప్పాను కదా, భారతదేశంలో పోర్న్ అడిక్టులు, చైల్డ్ పోర్న్ అడిక్టులు విపరీతంగా ఉన్నారు. చైల్డ్ పోర్న్కి సంబంధించి సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తే మన చుట్టూ అనేక మంది నేరస్తులు ఉన్నారు. ఇకపోతే పోర్న్ విషయానికి వస్తే అది చూడటం ఈ దేశంలో నేరం కాదు, కానీ ఇది చూసిన వాళ్ళు చేస్తున్నది ఏంటంటే తమకు వల్నరబుల్గా కనపడుతున్న పసిపిల్లల మీద లైంగిక దాడులు చేస్తున్నారు. బేసిక్గా విపరీతంగా పోర్న్ చూస్తున్న వాళ్ళు తమలో కలుగుతున్న పర్వర్షన్ని తీర్చుకోవటానికి పసిపిల్లల మీదే లైంగిక దాడులు చేస్తున్నారు. సో ఒకవైపు చైల్డ్ పోర్న్ చూస్తున్న నేరస్తులు ఉన్నారు, పోర్న్ చూస్తూ నేరస్తులుగా మారుతున్న వాళ్ళు కూడా మన దేశంలో చాలా మంది ఉన్నారంటే ఒక్కొక్కసారి చాలా భయం వేస్తుంది. మన పిల్లల పరిస్థితి ఏంటి అని తలుచుకుంటే వణుకు కూడా వస్తుంది, కాదంటారా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అందరితో షేర్ చేయండి. ముఖ్యంగా పోర్న్కి సంబంధించిన ఈ సమాచారం అందరికీ తెలియాలి. దీన్ని తప్పకుండా అందరితో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.